పన్నెండవ డివిజన్లో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం స్థానిక పన్నెండవ డివిజన్ విఠల్ నగర్లో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా జరిగిన ఈ కళ్యాణ మహోత్సవ వేడుకను భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణం తిలకించారు. ఈ సందర్భంగా పన్నెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబుమియా ఆధ్వర్యంలో భక్తులందరికీ అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది హాజరయ్యారు. బాబుమియా మత సామరస్యానికి పలువురు ప్రశంసించారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శుభ ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మరి శ్రీరామ నవమి చాలా గొప్పగా నియోజకవర్గం మొత్తం మీద చాలా గొప్పగా జరిగింది. దానిలో భాగంగా ఏది రామాలయంలో గోదావరిఖని నడిబొడ్డు ఉన్న రామాలయంలో మరి మా డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూరు వాళ్ళ సతీమణి మణిమాల ఠాకూర్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా మరి పాల్గొని రాముల వారికి తలవాలు సమర్పించడం జరిగింది. పెళ్లి కళ్ళ విందుగా చూడడం జరిగింది. దానిలోని భాగంగా పన్నెండు డివిజన్ సంబంధించిన మరి హనుమాన్ టెంపుల్ దగ్గర సోదరుడు పన్నెండు డివిజన్ నాయకుడు లాయర్ శంకర్ గారు మరి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు పెట్టి మరియు మా ముస్లిం సోదరుడైనప్పటికీ దృఢ సంకల్పంతో మా మాజీ కార్పొరేటర్ బామ్మయ్య ఈరోజు ఈ బస్సు వాసులకు ఒక వెయ్యి మందికి అన్నదానం చేసినంటే మన కుల మతాలు ఎంత అతీతంగా ఉంటున్నామో మన అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఆ రాముని దయ వల్ల ఈ రాము నియోజకవర్గం కూడా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరి నన్ను నన్ను ఈ యొక్క కార్యక్రమం పిలిచినందుకు మా పన్నెండు డివిజన్ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకులకు అందరికీ, మా పదకొండు పదమూడు డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ మా సోదరుడు సుక్కల శ్రీనివాస్ యాదవ్కు, మా అందరి నాయకులు అందరూ కూడా, పెద్ద మనుషులు అందరూ కూడా చాలా కృతజ్ఞతలు. Thank you.
పన్నెండవ డివిజన్ ప్రజలందరికీ మరియు రామగుండం ప్రాంత ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మన పన్నెండవ డివిజన్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాను. ఇది కులాలకు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఇదే కాకుండా మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని ఆ దేవుణ్ణి, ఆ భగవంతుని కోరుకుంటున్నాను.